B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా పెదగంట్యాడ యువతపై హత్యాయత్నం కేసులో యువకులను అదుపులో తీసుకుని అరెస్ట్ చేసిన న్యూపోర్ట్ పోలీసులు. పెదగంట్యాడ న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో అమ్మాయిపై హత్యాయత్నం ప్రయత్నించిన యువకుడిని న్యూపోర్ట్ పోలీసులు గురువారం సాయంత్రం పెదగంట్యాడ విశాఖ విమల విద్యాలయం స్కూల్ పరిసర ప్రాంతంలో అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్లో సీఐ ఛాంబర్లో డీసీపీ టూ తుహిన్ సిన్హా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో డీసీపీ టూ తుహిన్ సిన్హా మాట్లాడుతూ, గుంతినవానిపాలెం చెందిన శ్యామల ఇరవై ఒకటిను అదే ప్రాంతానికి చెందిన ఇరవై ఒక్క ఏళ్ల సిద్ధు ప్రేమ పేరుతో గత ఏడాదిగా శ్యామల తిరస్కరించడంతో సిద్ధు శ్యామలను వేధించడం ప్రారంభించిందని ప్రశ్నించిన శ్యామల తండ్రిపై సిద్ధు దాడి చేసిన అనంతరం ఫోన్ ద్వారా శ్యామలను వేధించడంతో శ్యామల తల్లిదండ్రులు ఏప్రిల్లో న్యూపోర్ట్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సిద్ధుపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి జైలుకు పంపడం జరిగిందన్నారు. మే నెలలో కండిషన్ బెయిల్పై వచ్చిన సిద్ధు రెండు రోజుల క్రితం అర్ధరాత్రి శ్యామల ఇంటికి వెళ్లి పథకం ప్రకారం శ్యామల హత్యాయత్నానికి ప్రయత్నించగా అక్కడ ఉన్న శ్యామల తల్లి సావిత్రి అడ్డుపడి కూతురు శ్యామలను రక్షించే ప్రయత్నంలో గాయాల పాలైందని, ప్రస్తుతం ఆమె గాజువాక ఆసుపత్రిలో చికిత్స పొందుతుందని తెలిపారు. సావిత్రి ఫిర్యాదుతో న్యూపోర్ట్ పోలీసులు కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. మూడు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి నిందితుడు గాలించి గురువారం సాయంత్రం పెదగంట్యాడ విశాఖ విమల విద్యాలయం స్కూల్ సమీపంలో పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పారు. నిందితుడిని పట్టుకోవడంలో harbour A C P Paul, Newport C I Dalibabu, ఎస్ఐలు శ్యామ్ సుందర్, శ్రీనివాస్ వారి బృందంతో కృషి చేశారన్నారు.
జరిగింది అండి. ఎందుకంటే అతను స్పెసిఫిక్ గానే కత్తి పట్టుకుని లోపలికి వచ్చారు హౌస్.
టార్గెట్ ఎవరండి, అమ్మాయా లేదంటే వాళ్ళ మదర్?
అతని ఇంటరోగేషన్ లోనే బయటకి వస్తుంది మిగతా అన్ని డీటెయిల్స్. కానీ it looks like that first case register అయింది కాబట్టి అది గ్రజ్ లోనే గ్రజ్ తోనే అతనే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ విధంగా దాడి చేయడానికి ప్రయత్నించారు.
హత్య చేయడానికి ప్రయత్నించారా లేదంటే భయపెట్టడానికి?
హత్య చేయడానికి బయట చేశారు, because she was able to just protect. కానీ చేతిలోనే మళ్ళీ అతనే ఆమెకి కూడా గాయాలు వచ్చింది. Had it hit on some other head, అది మర్డర్ కూడా అవ్వచ్చు.
సార్, కండిషన్ కండిషన్ బెయిల్ మీద వన్ మంత్ తర్వాత వచ్చాడు. అతని మీద ఓన్లీ వన్ వీక్ ఒకసారి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ పెట్టి సరిపోతుందా, లేదంటే ఇంకా ఏదైనా పెట్టాలా?
See, మనకి కూడా కోర్ట్ ఆర్డర్స్కి పాటించాలి. సో కోర్ట్ ఆర్డర్స్ ప్రకారం కండిషనల్ బెయిల్ అంటే వన్ వీక్లో వన్స్ పోలీస్ స్టేషన్లో హాజరవ్వాలి. అతను ఏం చేస్తే ఉన్నారు అది కూడా మనం మెన్షన్ చేస్తాము ఇన్ our registers. అది కూడా మనం వెరిఫై చేసాము. అదే అతను ప్రాపర్గానే వచ్చారు, కానీ లాస్ట్లోనే ఈ విధంగా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. బట్ యాజ్ you mentioned, ఈ విధంగా కేసెస్ మనం ఇంకా కూడా వెరిఫై చేసుకుంటున్నాము. ఇక్కడ ఆయన సూటబుల్ కేసెస్ ఉంటే మన preventive detention or extor externment or bind overs or counselling అది అన్నీ చేసేస్తాము. ఇప్పుడు నుంచి కూడా స్టార్ట్ చేస్తాము.
బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత అతను మళ్ళీ తిరిగి ఫాలో అవ్వడం కానీ, ఫాలో అవ్వడం ఏదైనా బెదిరించడం.
దానికి ఏమీ ఇన్ఫర్మేషన్ రాలేదు. This was the first incident after releasing on conditional bail.
Okay.
So similar ingredients ఉన్నాయి, like one sided love affair or stalking. ఈ విధంగా ఇష్యూస్ ఉంటే ఆ, అబ్బాయి సంబంధించి మనం లిస్ట్ గ్యాదర్ చేస్తూ ఉన్నాము. అండ్ then దాని మీద ఏం యాక్షన్ తీసుకోవాలి మనం ఆలోచన చేసి స్ట్రిక్టెస్ట్ యాక్షన్ తీసుకుంటాము. వెదర్ బెయిల్ మీద వాళ్ళు బయటకి ఉన్నారు, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందా అవ్వలేదా, ప్రజెంట్ కౌన్సిలింగ్ జరుగుతూ ఉన్నాయా లేదా, వాళ్ళు పోలీస్ స్టేషన్కి వస్తున్నారా లేదా, దాని మీద కూడా మనం ఆ, మళ్ళీ రివ్యూ తీసుకుంటున్నాము. అండ్ ఫ్యూచర్లోనే కూడా అది కంటిన్యూ చేస్తాము, so that the Visakhapatnam city is completely free and peaceful for all the girls and womens women of Visakhapatnam city. Thank you.
Sir,
Produce before court for strict remand. అతనికి కండిషనల్ బెయిల్ కూడా మనం క్యాన్సిల్ చేసేస్తాము. అతని పైన ఒక రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేసి బైండ్ ఓవర్ కూడా పెడతాము. Strictest action will be taken on everybody who is committing crime against women in Visakhapatnam city. ఇది కమిషనర్ సార్ నిర్దేశాలు జరిగింది. And for this especially good work was done by A C P Harbour Shri Moses Paul garu, Inspector of Police, New Port Police Station G Dalibabu, City Task Force Inspector Malleswararao, S I of Police Srinu and Shyam Sundar S I of Police, Vijay Kumar Head Constable, B D V Ramarao Constable, Chitti Babu Constable and Dharmateja Constable and women P C Parvathi. వాళ్ళు అందరూ ఇన్వాల్వ్ అయి ఈ సక్సెస్ఫుల్ గానే within short period of time arrest చేసి మన దగ్గర ప్రొడ్యూస్ చేసుకున్నారు. He's in our custody and presently questioning చేస్తూ ఉన్నాము. అండ్ బై టుడే మనం అతనికి రిమాండ్ కూడా పంపిస్తాము and we'll make sure that he does not come out. ఇంకా ఒకటి, ఈ కేసుకి ఫాలో అప్ గానే ఇది సిపి సార్ ఇన్స్ట్రక్షన్స్ లో మొత్తం సిటీలో ప్రెసెంట్లీ మనం డేటా కలెక్ట్ చేస్తే.